కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి గత వర్షాకాలంలో అందుకున్న వర్షపాత విశ్లేషణ మరియు భూగర్భ జల లభ్యత గురించి నిజామాబాద్ జిల్లా భూగర్భ జల శాఖ అధికారి పి శ్రీనివాస్ బాబు గారితో పరిచయ కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో నిజామాబాద్ భూగర్భ జల శాఖ అధికారి శ్రీ పి శ్రీనివాస్ బాబు గారు మనతో ఉన్నారు. మరి 2025-25 సంవత్సరంలో మనం అందుకున్న వర్షపాతం, భూగర్భ జలాల పరిస్థితి గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి శ్రీనివాస్ బాబు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ బాబు గారు, మనకు ఈ 2025-26 సంవత్సరంలో వర్షపాతాన్ని మనం అందుకున్నాం కదండి, దీని గురించి కొన్ని వివరాలు తెలియజేయండి.
శ్రోతలందరికీ ఈ యొక్క భూగర్భ జల శాఖ నుండి నమస్కారం అండి. ఈ వర్షపాతము దాని యొక్క ప్రభావము భూగర్భ జల మట్టాల మీద ఏ విధంగా ఉన్న దాంట్లో మనం విశ్లేషణలో ముందుకెళ్తే భాగంగా ఈ 25-26 సంవత్సరంలో మనకు పడిన వర్షపాతము ఏ విధంగా ఉంది అని అంటే, వర్షపాతము గతంలో మన అనుభవపూర్వకంగా 20 mm పర్ డే పడితే నార్మల్ వర్షపాతం కింద మనము పరిగణలోకి తీసుకుంటాం. అంతేకాదు, ఈ యొక్క వర్షపాతము అన్నది భూ ఉపరితలములో జరిగిన పరిణామాల వలన వర్షపాతము యొక్క దిశ దశ అది మార్చుకొని విపరీతమైన ధోరణిలో దాని యొక్క ప్రభావం మన మీద అంటే ఈ యొక్క భూమి మీద పడతా ఉంది. అది ఏ విధంగానంటే మనకు వర్షపాతాన్ని మనము మైక్రోగా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఈ యొక్క గత సంవత్సరమే ఈ సంవత్సరమైనా కానీ గతంలో మనము అనుభవించిన అయినా కానీ కొన్ని ప్రాంతాలలోనైతే కానీమి లేదైతే అసలు ఈ యొక్క ఉనికిలో ఏ విధంగా అన్నది ఒక 5-6 సంవత్సరాలను మనం విశ్లేషణ చేస్తే, శ్రోతలు దీన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే నార్మల్ వర్షపాతము అనేది మనకు ఒకటి మనము తీసుకుంటున్నాము. ఇంటెన్సిఫైడ్ వర్షపాతము అంటే అధికంగా వర్షము పడడములో ఇంకొకటి, క్యుములోనింబస్ వర్షపాతం లాగా కూడా మనము అనుభవించినాము. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో కొత్త పదము క్లౌడ్ బస్ట్ అన్నట్టుగా కూడా మనకు వర్షపాతాన్ని మనము అనుభవిస్తూ ఉన్నాం. ఈ విధమైన వర్షపాతము నార్మల్ వర్షపాతం నుండి 20 mm పర్ డే పడే దాని నుండి 10 సెంటీమీటర్స్ పర్ అవరు పడే అంత ధోరణిలోకి వెళ్ళింది అని అంటే వర్షపాతం యొక్క దిశ ఏ విధంగా మారుతున్నదో శ్రోతలందరూ గమనించాలన్నది నేను క్షుణ్ణంగా మీకు అర్థమయ్యేలాగా నేను వివరించడానికి కొంత సమయం వెచ్చిస్తా. అర్థం చేసుకోవాల్సినది ఏంటనంటే ఈ విధమైన వర్షపాత ధోరణి ఎందుకు అనంటే ఇది గతములో మనము ఏర్పరచిన ఉపరితల పొల్యూషన్స్, అది పొల్యూషన్ ఏ విధమైనా కానీ ఉష్ణోగ్రత పెరగడం అనేది ఉపరితలంలో జరిగి ఈ విధమైన విపరీత ధోరణిలో ఈ యొక్క వర్షపాతం మనము అనుభవిస్తూ ఉన్నాం. అందుకనే ఈ రీసెంట్గా మనము ఈ యొక్క వర్షపాతాన్ని మనం ఈ సంవత్సరంలో మనం పరిగణలోకి తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు నేటి వరకు దరిదాపుగా 33% అధికంగా మనము వర్షపాతం మనం రిసీవ్ చేసుకున్నాం. అదే ఉత్తర తెలంగాణ ప్రాంతంలో చూస్తే 20 నుండి 30% వరకు, ఈ నిజామాబాదులో అయితే 20% ఎక్సెస్ రెయిన్ఫాల్ పొందాము. ఈ నిర్మలు, ఆదిలాబాద్ ప్రాంతంలో అయితే 27% మనం ఎక్సెస్ రెయిన్ఫాల్ పొందాము. ఇదే విధంగా మనము కొన్ని ప్రాంతాలలో కాకుండా రాష్ట్ర సరాసరి వర్షపాతము ఇప్పటికీ 33% అధికంగా తీసుకున్నాం. ఎందుకు ఈ విధమైన వర్షపాతం మనము పొందుతున్నాము అని అంటే ఉపరితలంలో ఏర్పడిన ఉష్ణోగ్రతలు, అది ఏ విధమైన పొల్యూషన్ అయినా కావచ్చు, అది సౌండ్ పొల్యూషన్ ద్వారా అయితేనేముంది, లేతే ఫారెస్ట్ అంటే చెట్లు సంహరించడంలోనైనా కానీ అయితేంది, లేతే ఈ యొక్క నేల మట్టంలో ఉన్న రసాయనిక వాటి యొక్క ప్రభావం అయితేనేముంది, ఈ విధమైన విపరీతమైన ధోరణిలో ఈ యొక్క నేల మట్టము ఉండి దానిపైన ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఎన్విరాన్మెంటల్లో మనం చాలా మార్పులు చెందినందువలన ఈ విధమైన వర్షపాతం మనకు అనుభవిస్తూ ఉన్నాం. ఈ యొక్క వర్షపాతము గతంలో మనకు కొన్ని ప్రాంతాలలో కాకుండా ఆ యొక్క రీజన్ వైజ్గా పడేది. అంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతం అంటే వర్షపాతం పడితే ఒక 20-30 సంవత్సరాల క్రితం తీసుకుంటే మనము వర్షపాతం మనకు తెలంగాణ ప్రాంతం అంతా మెట్ట ప్రాంతం కాబట్టి ఒకే విధంగా పడేది. నల్లమల్ల అడవుల ప్రాంతంలో రాయలసీమలో అదంతా ఒక రీజన్ కాబట్టి ఒక రీజన్ అంటే రీజన్ అది భౌగోళిక రీజన్, అది ఆ విధమైన వర్షపాతంలో మనము అనుభవించేవాళ్ళం. ఇప్పుడు ఏమైనాదంటే అతి తక్కువ స్థలము ఏరియా అంటే ఒక 20-30 స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్న ప్రాంతంలోనే ఒక గంటలోనే మోర్ దాన్ అంటే 100 mm పడతా ఉంది. ఎంత ఇంటెన్సిఫైడ్ రెయిన్ఫాల్ పడుతుందో మనం గమనించుకొని ఈ యొక్క వర్షపాతం యొక్క కారణాలను మనము ఇందాక మనం విశ్లేషణ అనుకున్నామో ఉపరితలంలో పెరిగిన ఉష్ణోగ్రత వలన వాటిని మనం అధిగమిస్తేనే ఈ యొక్క వర్షపాతము నార్మల్ వర్షపాతముకు భవిష్యత్తులో మనము అనుభవించగలుగుతాం. లేదనంటే విపరీతమైన వర్షాలు అతి తక్కువ సమయంలో అతి తక్కువ ప్రదేశాలలో ఎక్కువ పడి మనము దాన్ని వర్షపాతముగా రిసీవ్ చేసుకోకుండా దాన్ని రన్ ఆఫ్లో వెళ్ళిపోయి చాలా దుష్పరిణామాలు ఏర్పడతాయన్నది గమనించాలన్నది శ్రోతలందరికీ నేను వివరిస్తా ఉన్నా.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు చెప్పిన విశ్లేషణ ప్రకారం ఉత్తర తెలంగాణలో అదేవిధంగా నిజామాబాద్ ప్రాంతంలో అధిక వర్షపాతం పొందామన్నది మీరు చెప్తున్నారు కదండి. మరి ఈ అధిక వర్షపాతం 30 నుంచి 33% వరకు పడిందని మీరు చెప్తున్నారు.
అవును,
దీని ప్రభావము భూగర్భ జలాలపై ఏ విధంగా ఉందంటారు?
మనకు భూగర్భ జలాల అభివృద్ధికి మొట్టమొదటిది మనకు వర్షపాతం మీదనే భూగర్భ జలాల లభ్యత అనేది మనకు తెలిసిన విషయమే. ఈ భూగర్భ జలాల మట్టాలు పెరగాలి అని అంటే వర్షపాతము తగిన సమయంలో తగిన విధంగా పడితే మనకు భూగర్భ జలాలు పెరుగుతాయి. కానీ గతములో మనము ఈ యొక్క వర్షపాతం యొక్క అనుభవాలను మనం దృష్టిలో పెట్టుకొని ఈ అధిక వర్షపాతము పడినందువలన ఆయా వర్షము అనేది మనకు భూగర్భంలోకి ఎక్కువగా ఇనకలే, అంటే లోతులో కూడా వినకక రన్ ఆఫ్ పడిన వర్షము ఎక్కువ 33% రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఉత్తర తెలంగాణ ప్రాంతాలలో 30 నుండి 33% దాకా అధిక వర్షపాతం పడినా కానీ అంత మోతాదులో వర్షపాతము భూగర్భంలోకి ఇనికి దానివలన మనము లబ్ధి పొందుతున్నామన్నది కొంతవరకు అది విశ్లేషణ చేసుకోవాల్సిన అంశమే. కానీ ఈ గతంలో మనము అనుభవించిన ఈ వర్షము అన్నది ఎక్కువ సమయంలో పడింది, లేదంటే తక్కువ స్థలములోనే ఎక్కువ వర్షపాతం ఉన్నది, నిలకడగా ఉండిపోయింది, రోజుల కొద్దీ ఉన్నది. కాబట్టి ఈ యొక్క వర్షపాతము ఈ సంవత్సరం 25-26 సంవత్సరంలో పడిన వర్షము యొక్క ప్రభావము భూగర్భంలోనికి ఎక్కువగా ఇనికి భూగర్భ జల మట్టాలు ఎన్నడూ లేని విధంగా మనము అభివృద్ధి చెందినాయన్న దాంట్లో నేను సంతోషంగా భూగర్భ జల వినియోగదారులకు, రైతు సోదరులకు నేను చెప్తగలుగుతున్నా. ఎందును బట్టి అనంటే మన ప్రాంతాలలో ఎక్కడైనా కానీ మన రాష్ట్రంలో మనం పరిగణలోకి తీసుకుంటే ఈ ఆగస్టు, సెప్టెంబరు మాసాలలో మనకు అధికంగా వర్షపాతం పడింది, కంటిన్యూగా పడుతూ పోయింది. కాబట్టి అది తక్కువ పడినా ఎక్కువ పడినా అది భూ ఉపరితలంలోకి నుండి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి భూగర్భంలోకి ఇనకడం అనేది ఎక్కువ జరిగింది. అంతేకాదు ఉపరితలంలో నీటి నిల్వ సామర్థ్యం కూడా పెరిగింది. మీరు గమనించినట్లయితే ఈ యొక్క ఉత్తర తెలంగాణ ప్రాంతంలో కామారెడ్డి ప్రాంతమైనా కానీ కొంత సమయంలోనే ఏ విధంగా అంటే క్లౌడ్ బస్టర్ అని అంటే 20 నుండి 30 స్క్వేర్ కిలోమీటర్ యొక్క ప్రాంతంలో ఒక్క గంటలోనే more than 10 centimeters rainfall receive అయితే దాన్ని మనం క్లౌడ్ బస్ట్ అంటున్నాం. ఇక్కడే కాదు, మీరు గమనించారో లేదో శ్రోతలు, ఉత్తర భారతదేశంలో కేదార్నాథ్ దగ్గర కూడా గతంలో 2-3 సంవత్సరాల క్రితంలో విపరీతమైన వర్షభావం వల్ల అదంతా కొట్టుకుపోయింది. అదేవిధంగా అంటే తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం రిసీవ్ చేసుకున్నాం కాబట్టి అది అక్కడ జరిగింది. అదే ఈ కామారెడ్డి ప్రాంతంలో కూడా మనకు గత మాసంలో అతి తక్కువ సమయంలో తక్కువ ప్రాంతంలో ఈ క్లౌడ్ బస్ట్ జరిగినందువలన మనకు ఎక్కువ వర్షపాతము 14 సెంటీమీటర్లు అంటే 140 mmను అక్కడ పొంది తక్కువ సమయంలో ఆ ప్రాంతంలో వర్షము స్టాగ్నేట్ అయిపోయింది, అంటే నిలబడిపోయింది. కొన్ని కాలనీలు, కొన్ని ప్రాంతాలు, చెరువులు అన్ని ఆ ప్రాంతం అంతా మునిగిపోవడానికి ఎక్కువగా భారీ నష్టం జరిగింది. అంటే ఇంతటి వర్షపాతము పడింది ఒకే ప్రాంతంలో అని అంటే దాన్నే మనము క్లౌడ్ బస్ట్ అంటున్నాం. అంటే ఇవన్నీ మనము ఎందుకు ప్రస్తావనకు తీసుకున్నామంటే వర్షపాతం యొక్క దిశ ఏ విధంగా వెళ్తున్నది అన్నది శ్రోతలందరూ భూగర్భ జలాల మీద ప్రభావం ఏ విధంగా ఉంటుందన్నది మనం అర్థం చేసుకొని వర్షపాతాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలన్న దాంట్లో నేను ఇక్కడ మీకు నొక్కి చెప్తా ఉన్నా.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు చెప్పిన విశ్లేషణ ఆధారంగా మనకు చాలా ప్రాంతాల్లో అసాధారణ వర్షపాతం పడిందని చెప్పవచ్చండి. మరి ఈ అసాధారణ వర్షపాతం పడడానికి గల ప్రధాన కారణాలు ఏంటండి?
ఈ అసాధారణ వర్షపాతం ఇది కొంచెము అర్థం చేసుకోవడంలో క్లిష్టమైన అంశమైన కానీ చేసుకుంటే మాత్రం దాని ప్రతిఫలాలను మనం పొందడానికి మొత్తము ఎంతటి భారీ వర్షం పడ్డా కానీ అదుపులో చేసుకుంటే భవిష్యత్తును మనము ఆనందదాయకంగా ముందుకు తీసుకోవచ్చు. అంటే అది ఏ విధంగా అని అంటారు అంటే ఇప్పుడు మనకు వర్షపాతము ఎప్పుడు ఎక్కడ ఎక్కువగా పడుతున్నది అనేది మనము ప్రిడిక్ట్ చేయడం అనేది కొంతవరకు కష్టతరమైన సమస్య. ఒకవేళ పడినా కానీ దానికి పడినా ఆ ప్రాంతంలోనే దాంట్లో మనము ఒక ట్రీట్మెంట్ లాగా మనము ఇప్పుడు వాటర్ షెడ్ ట్రీట్మెంట్ ఏ విధంగా అయితే మనం చేసుకుంటున్నామో అదే విధంగా ఆ ప్రాంతంలో, ఆ ఒక్క ప్రాంతమే కాదు ఏ ప్రాంతాన్నైనా కానీ ప్రతి వర్షపు చుక్కను భూగర్భంలోనికి ఇనికే దానికి ఎన్నైతే మనకు మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను మనము ఆ యొక్క ప్రాంతాలలో ప్రతి ఏరియాలలో గిన మనము ఇంప్లిమెంట్ చేసుకుంటే ఎంతటి భారీ వర్షాన్నైనా కానీ మనము కొంతవరకు మనము అదుపులో పెట్టుకోవచ్చు. అదుపులో పెట్టినామంటే దాన్ని అర్థమైందనంటే దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నట్టే. మొదలే మనం ప్రస్తావన చేసుకున్నాము.
వర్షపాతమే మనకు మూల కారణము భూగర్భ జలాల అభివృద్ధికి లేదా భూగర్భ జలాల సంపదకు అని అనుకున్నాం. ఆ వర్షాన్నే మనము కంట్రోల్ చేసుకొని ఎట్లా భూ ఉపరితల వాతావరణాన్ని మనం కంట్రోల్ చేయలేం. అధిక వర్షపాతమైన పడవచ్చు, అనావృష్టి కూడా జరగవచ్చు. అనావృష్టి జరిగినప్పుడు మనం ఏ విధమైన మెలకువలో ఉండాలి? అధిక వర్షపాతము ఇప్పుడే అనుకున్నాం, క్లౌడ్ బర్స్ట్, ఇటువంటి యొక్క పరిణామాలు ఉత్పన్నమైతే దాన్ని ఏ విధంగా మన చేతుల్లోకి కంట్రోల్లో చేసుకోవాలి అని అంటే దాన్ని ప్రతి వర్షపు బిందువును కూడా మనము భూగర్భంలోకి ఇనికేదానికి ఆ యొక్క ఆర్టిఫిషియల్గా మనము ఈ స్ట్రక్చర్స్ను, అది ఏ స్ట్రక్చర్ అయినా కానీ అయితే అది ఇంకుడు గుంతలే కావచ్చు, ఫామ్ పాండ్ కావచ్చు, లేదా చెక్ డ్యామ్సే కావచ్చు, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్సే కావచ్చు, ప్రతి స్ట్రక్చర్ను మనము ఇది it's like a treatment అనమాట. వాటర్ షెడ్ ట్రీట్మెంట్ అనమాట. మనము అన్నది ప్రతి భూగర్భ జలాల వినియోగదారులే కాదు, ప్రతి మనిషి ఈ విధమైన ఆలోచనతో ముందుకెళ్తే ఎంతటి అధికమైన వర్షపాతము ఈ యొక్క క్లౌడ్ బర్స్ట్ కూడా జరిగినా కానీ మనము దాన్ని తట్టుకొని ప్రతి చుక్కను భూగర్భంలోకి లేకపోతే సర్ఫేస్ అయినా కానీ, సర్ఫేస్లో మనము చాలా చెక్ డ్యామ్స్ కడుతున్నాము. ఉపరితలంలో కట్టిన చెక్ డ్యామ్స్లలో అక్కడ నీటి నిల్వ ఉంటాయి, లేదా రిజర్వ్ స్మాల్ పర్కులేషన్ ట్యాంక్స్. ఉపరితలమే కాదు భూగర్భంలోకి పోవడానికి కూడా అధునాతమైన సాంకేతిక పరిజ్ఞానంతో ఈ మధ్యగా మనము భూగర్భ జల శాఖ నుండి కొంత కొత్తది రీఛార్జ్ షాఫ్ట్స్ అనేది నిర్మాణం చేసుకోవచ్చు. అంటే భూమి లోపట అక్విఫర్స్ను మనము డైరెక్ట్గా పైనుండి వాటర్ ఇంజెక్ట్ చేసి దాన్ని రీఛార్జ్ చేయగల సమర్థవంతమైన టెక్నాలజీ మన దగ్గర ఉన్నది. కాబట్టి ఆ విధమైన రీఛార్జ్ షాఫ్ట్స్ కూడా కట్టి డీపర్ అంటే మనకు 100-150 అడుగుల లోపట ఉన్న అక్విఫర్స్ను కూడా మనం వాటిని రీఛార్జ్ చేయడానికి రీఛార్జ్ షాఫ్ట్లు మనం కన్స్ట్రక్షన్ చేసుకొని ఈ విధమైన ట్రీట్మెంట్ గిన మనం చేసుకుంటే ఏ ప్రాంతంలో అయితే మనము ఎక్కువగా అతి తక్కువ ప్రదేశం అనుకున్నాం 20 నుండి 30 స్క్వేర్ కిలోమీటర్స్లలో ఈ విధమైన క్లౌడ్ బస్టర్స్ గిన జరిగినా కానీ తట్టుకొని దాన్ని ఎటువంటి దుష్పరిణామాలు రాకుండా కలగకుండా మనము అరికట్టడానికి మనము ముందుకు పయనించవచ్చు. అంతేకాదు, అయితే ఇవి రీజన్స్ ఈ యొక్క అధిక వర్షపాతము లేదంటే క్యుములోనింబస్ క్లౌడ్స్ ఏర్పడేటివి, క్లౌడ్ బర్స్ట్ జరుగుతున్నది అన్నదానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నింటినీ విశ్లేషణ చేసుకుంటేనే ఈ విధమైన ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మనం కొంతవరకు టెక్నాలజీ ద్వారా పసిగట్టవచ్చు. అవి ఇందాకనే మనం ప్రస్తావన చేసుకున్నాం. కారణాలు యొక్క అంశము అల్టిమేట్గా ఉష్ణోగ్రతల యొక్క అసమతుల్య ప్రభావం వలన ఈ విధమైన వర్షపాతం ఏర్పడతా ఉంది. దాన్ని మనం కంట్రోల్ చేయాలి అని అంటే కొంతవరకు మనము దాన్ని ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరిగింది కాబట్టి దాన్ని బ్యాలెన్సింగ్ చేసుకోవాలని అంటే మనము చాలా కష్టపడవలసిన ఉంది. అది దాంట్లో మనము ఫారెస్ట్ను చాలా డెవలప్ చేయాలి. అంటే డిఫారెస్ట్ అనేది జరగకుండా మనము చెట్లు నాటి మంచి పచ్చని వాతావరణంను ప్రతి ఇంటికో చెట్టు, ప్రతి దగ్గర మనం చెట్లు నాటుకుంటూ ఉపరితలంలో మన ఉష్ణోగ్రతలు తగ్గించవచ్చు. అంతేకాదు రసాయన యొక్క వినియోగం కూడా మనం తగ్గించాలి. పొల్యూషన్ కూడా మనము అంటే వాహన కాలుష్యాన్ని కూడా మనము నియంత్రించాలి. ప్లాస్టిక్ యూటిలైజేషన్ కూడా మనం కొంతవరకు కంట్రోల్లో చేసుకోవాలి. ఈ విధమైన చాలా కారణాలను మనము పరిగణలోకి తీసుకొని వాటిని నియంత్రిస్తూ ఈ యొక్క ఉపరితలంలో ఏర్పడిన అధిక ఉష్ణోగ్రతల వలన ఈ విధమైన దుష్పరిణామాల్లాగా పడుతున్న క్లౌడ్ బస్ట్ వాటిని కూడా మనం వాటిని కొంతవరకు నియంత్రించవచ్చు. ఒకవేళ మనము అది కాలక్రమేణా టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఈ విధంగా పడిన వర్షపాతాన్ని మనము ట్రీట్మెంట్ ద్వారా అధిక నష్టము జరగకుండా, ఇప్పుడు చాలా పంటలు మునిగిపోయినాయని బాధపడుతున్నారు. ఆ ఫ్లాష్ రెయిన్ వల్ల రెయిన్ఫాల్ ఎక్కువ అధికంగా ఉన్నందువలన ఏమైంది అని అంటే అది సాయిల్ ఎరోజన్ ఏర్పడి ఇసుక మీటలు ఏర్పడ్డాయి పొలంలో అనేది ఇదొక నష్టం జరుగుతూ ఉంది. చెరువులు అవన్నీ మనము బ్లీచ్ అయిపోయినాయి, కొట్టుకుపోయినాయి అనే దాంట్లో ఇదే. ఇటువంటి నష్టాలు కూడా మనము నివారించడానికి ప్రతి వర్షపు బిందువును మనము చిన్న చిన్న స్ట్రక్చర్స్ నుండి కట్టుకుంటూ పోతే ఫ్యూచర్లో మనకు ఎటువంటి అతివృష్టిగా వర్షపాతము పడినా కానీ మనము దాన్ని కొంతవరకు నియంత్రించి నష్ట నివారణ చేసుకోవచ్చు అన్నది మన శ్రోతలు దీన్ని గమనించాలి. ఈ విధమైన వర్షపాతాలను మనము వచ్చినా కానీ అధిగమించడానికి మన వంతుగా మనము ప్రయత్నం చేసి ముందుకెళ్ళాలన్నది నా యొక్క విన్నపము.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు చెప్పిన సలహాలు గమనించినట్లయితే ఈ అధిక వర్షాన్ని మనం నివారించలేం కానీ నియంత్రణ చేయొచ్చని మీరు చెప్తున్నారండి. మరి ప్రతి ఒక్క వ్యక్తి భూగర్భ జల వినియోగదారులు బాధ్యతగా చెట్లు నాటి కాలుష్యాన్ని తగ్గించి తన వంతు తను కృషి చేయాలని మీరు సలహా ఇచ్చారు. మరి శ్రోతలు గమనిస్తారని ఆశిద్దామండి. మరి అదేవిధంగా శ్రీనివాస్ బాబు గారు, మనము అందుకున్న ఈ అధిక వర్షపాతానికి భూగర్భ జలాలు మన జిల్లాలో కానివ్వండి, చుట్టుపక్కల జిల్లాలో కానీ ఏ విధంగా ఉన్నాయండి?
ఈ యొక్క భూగర్భ జల మట్టాలను మనము ప్రస్తుత సెప్టెంబర్ మాసం వరకు మనకు ఈ యొక్క రెయిన్ఫాల్ ఇయర్లో చాలా గణనీయంగా భూగర్భ జల మట్టం పెరిగింది. రాష్ట్రంలో మనం చూస్తే దాదాపుగా మేలో చూస్తే మనకు 10.07 మీటర్లు అంటే 33 అడుగుల ఉన్నది. ఇప్పుడు మనకు 4.5 మీటర్లు అంటే దాదాపుగా 13 అడుగుల దాకా మనకు వచ్చింది. అంటే దాదాపుగా 5.66 మీటర్లు రాష్ట్ర వ్యాప్తంగా భూగర్భ జల మట్టం పెరిగింది. అంతేకాదు ఈ యొక్క ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలో 4 నుండి 6, 8 మీటర్ల వరకు భూగర్భ జల మట్టం పెరిగిందన్నది సంతోషకరమైన వార్త, మనకు అందరికీ తెలిసినదే. ఈ యొక్క అధిక వర్షపాతం వలన మనము భూగర్భ జల మట్టము గణనీయంగా పెరిగిందన్నది సంతోషకరంగా దాన్ని మనము అనుభవించవచ్చు. కానీ శ్రోతలు ఇక్కడ గమనించాలి, ఈ యొక్క అధిక వర్షపాతము అతివృష్టి పడిందే అని అనుకునేది ఒక ఎత్తు అయితే, మనది తెలంగాణ ప్రాంతము అంత మెట్ట ప్రాంతము, కఠిన శిలలతో నిండిన ప్రాంతము. నేను ఒక మాట మీకు విన్నవించుకుంటున్నా, భూగర్భ జల మట్టాల మీద మనము ప్రస్తావన చేసుకుంటున్నాం. వర్షపాతము 33% సంతోషము, భూగర్భ జల మట్టము 4 నుండి 8 మీటర్లుగా పెరిగింది సెప్టెంబర్ మాసం వరకు, చాలా సంతోషము. కానీ గత అనుభవాలను మనం దృష్టిలో పెట్టుకొని ఏ విధమైన చర్యలు మనము ముందుకు తీసుకుంటే మనకు బాగుంటుంది భూగర్భ జల వినియోగదారులు గమనించాలి ఈ క్షణమందు అన్నది నేను నొక్కి చెప్తా ఉన్నా. అందులో భాగంగా ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబరు మాసము వరకు దీని యొక్క వర్షపాతం ప్రభావం ఉండి ఆ యొక్క సాయిల్ అయినా కానీ లేకపోతే దాంట్లో ఉన్న కఠిన శిలలలో ఉన్న పొరలలో నీటి లభ్యత అయినా కానీ ప్రతి ఒక్కరూ కొంతవరకు విశ్లేషణ చేయాలన్నది నా యొక్క విన్నపము. అందులో భాగంగానే భూగర్భ జల వినియోగదారులు గత సంవత్సరం కూడా మనము 20% నుండి 25% వరకు ఎక్సెస్ రెయిన్ఫాల్ పొందినా కానీ మార్చి మాసము నుండి ఏప్రిల్, మే, జూన్ మాసం వరకు వెళ్తే పంటలు ఎండిపోయినదన్నది మన అనుభవం. గుర్తు తెచ్చుకోవాలి భూగర్భ జల వినియోగదారులు, రైతు సోదరులు కూడా. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నదనంటే మన ప్రాంతమే మెట్ట ప్రాంతము, కఠిన శిలలున్న ప్రాంతము, అతి తక్కువ లోతులో మనకు భూగర్భ జల వినియోగానికి ఉండే పొరలు మాత్రమే మనకు అందుబాటులో ఉన్నవి. 600, 700 అడుగుల లోతులో మనము గొట్టపు బావుల నిర్మాణం చేయము. 300, 400 అడుగుల వరకు వెళ్తే మంచి ఆ పొరలు ఉంటాయి, పొరలలో నీటి లభ్యత ఉంటుంది, సమృద్ధిగా భూగర్భ జలాలు వస్తాయి. ఆ పొరలను మనం ఎప్పుడైతే ఎక్కువగా విరివిగా వినియోగించుకుంటామో పొరల యొక్క సామర్థ్యము తగ్గి భూగర్భ జలాలను బయటికి తీయడంలో కొంతవరకు వెనుకబాటు తరిగి మనకు అవసరమున్న సమయం అంటే మార్చి, ఏప్రిల్, మే మాసంలో పంటలు ఉంటే అప్పుడు భూగర్భ జలాలు అందుబాటులోకి రాక మనము అక్కడ పంట నష్టం అనేది జరుగుతూ ఉన్నది గత అనుభవపూర్వకంగా, అంటే ఈ సంవత్సరము మార్చి మాసంలో. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే భూగర్భ జల వినియోగదారులందరికీ, ఎస్పెషల్లీ రైతు సోదరులకు, ఈ యొక్క ఖరీఫ్ వర్షాకాలపు పంట సంతోషంగానే ఎల్లదీసుకుంటాం. కానీ ఈ ఎండాకాల పంట మార్చిలో రెండో సెకండ్ క్రాప్ ఏదైతే వేస్తామో అప్పుడు ఈ అతి తక్కువ లోతులో ఉన్న భూగర్భ జల పొరలు యొక్క ప్రభావము అవి బలహీన పడిపోతాయి. ఎందుకు అని అంటే మనం వాడుతున్న వాటరు భూగర్భ జలాలు మనకు ఆ యొక్క తక్కువ లోతుల నుండి మనం ఎక్కువగా వెలికి తీస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ కొంచెం సూక్ష్మంగా ఆలోచన చేసి మనకు అవసరమున్నంత వరకు మాత్రమే భూగర్భ జలాల వెలికి తీస్తే రేపు రబీ పంట సీజన్లో మార్చి, ఏప్రిల్, మే వరకు కూడా మనకు భూగర్భ జలాలు అందుబాటులో ఉంటాయి, పంట నష్టం అనేది జరగదన్నది శ్రోతలు దీన్ని వినియోగించుకోవాలన్నది నేను ఆశపడతా ఉన్నా. అందులో భాగంగానే ఎందుకు రబీ గురించి మాట్లాడుతున్నామనంటే రాతి పొరలల్లో ఉన్న నీటి లభ్యత క్రమేపీ బలహీన పడుతూ ఉంటున్నదన్నది మీరు గమనించాలి. అంతేకాదు, ఈ కఠిన శిలలలో నీటి నిల్వ సామర్థ్యం కూడా తక్కువగా ఉంటుంది. ఇంకొకటి, ఈ యొక్క ఒక బేసిన్ నుండి అంటే భూగర్భ జలాలు ఎప్పుడూ డైనమిక్ కాబట్టి ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతము, మనది మెట్ట ప్రాంతము, ఎగువ ప్రాంతం కాబట్టి భూగర్భ జలాలు ఈ యొక్క గోదావరి బేసిన్ నుండి వేరే బేసిన్లోకి కూడా భూగర్భ జలాలు ప్రవాహము చెందినప్పుడు కూడా మనము కొంతవరకు ఆ యొక్క భూగర్భ జలాల లభ్యత అనేది మనకు తగ్గుతూ ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భూగర్భ జల వినియోగదారులు, ఎస్పెషల్లీ రైతు సోదరులు, వినియోగాన్ని మనం కొంతవరకు అవసరము మేర మనం వినియోగించుకుంటే వచ్చే రబీ సీజన్లో మీరు ఏ పంట వేసినా, అది ఆరుతడి పంట అయినా కానీ లేదా వెట్ క్రాప్ అంటే ప్యాడీ అయినా కానీ షుగర్ కేన్ వేసినా కానీ దానికి సరిపడా నీటి లభ్యత ఉంటేనే మనము పంటను సమృద్ధిగా కోయగలము, పొందగలమన్నది మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్తారన్నది నా యొక్క విన్నపము, నా యొక్క సూచన అన్నది రైతు సోదరులు దీన్ని అవలంబిస్తారన్నది నేను విన్నవించుకుంటా ఉన్నాను.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు తెలియజేసిన విషయాలు ఏవైతే నీటి నియంత్రణ కానివ్వండి, అవసరాన్ని బట్టి నీటి వినియోగం కానీ రైతు సోదరులు గుర్తించి మరి సరైన ప్రణాళికలు చేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిద్దామండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి రైతు సోదరులకు అదేవిధంగా శ్రోతలకు వర్షపాత విశ్లేషణ అదేవిధంగా భూగర్భ జలాల లభ్యత గురించి తెలియజేసినందుకు ఆకాశవాణి తరఫు నుండి అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
ఇంతవరకు మీరు గత వర్షాకాలంలో అందుకున్న వర్షపాత విశ్లేషణ మరియు భూగర్భ జల లభ్యత గురించి నిజామాబాద్ జిల్లా భూగర్భ జల శాఖ అధికారి పి శ్రీనివాస్ బాబు గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత 3 రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి వర్షాలు కురిశాయి.
పగటి ఉష్ణోగ్రత 32 నుంచి 34 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 23 నుంచి 24 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 2 రోజుల్లో జిల్లాలో ప్రధానంగా పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 33 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 23 నుంచి 24 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 84 నుంచి 89% మరియు మధ్యాహ్నం 53 నుంచి 62% మధ్య ఉండవచ్చు. ఇక అక్టోబర్ 22న జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.